హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పానీపూరితో పానీ లేకుండా వెరైటీ పానీపూరి చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం నేను బంగాళదుంపని ఉడకబెట్టి స్మాష్ చేశాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఉల్లిపాయలు వేద్దాం ఫ్రెండ్స్, పచ్చి ఉల్లిపాయలు. Okay, chaat masala. Okay friends, కొంచెం సాల్ట్ మాత్రం చూసి కలపండి, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం కారం. ఎవరు బాగా కలుపుదాం ఫ్రెండ్స్. బంగాళదుంప స్మాష్ చేసాం కదా, ఇలా బాగుంటుంది చాట్లోకి. అన్నీ బాగా కలిపేద్దాం. పెరుగు, ఆనియన్స్ ఇవన్నీ వేసి పానీపూరి బాగుంటుంది ఫ్రెండ్స్. నేను హైదరాబాద్లో తిన్నాను, ఇది చాలా వెరైటీగా ఉంటుంది. పానీ ఉండదు అంతే. దీన్ని ఏమంటారో తెలీదు, గబుక్కుని ఏదో ఒకటి చెప్పాను అనుకోండి, దీని గురించి తెలిసిన వాళ్ళు మళ్ళీ కామెంట్స్ పెడతారు.
ఆహా, ఎంత మంచి స్మెల్ వస్తుందో.
ఆలు, పచ్చిమిర్చి, బంగాళదుంప ఉడికిన దానిలో ఉల్లిపాయ కలిపితే మంచి స్మెల్ వస్తుంది.
కొంచెం ఇవ్వండి, నేను టేస్ట్ చూస్తా.
ఇస్తాను, ఒక్క నిమిషం బాగా కలపని, ఇంకా ఇక్కడ కలవలేదు చూడు. చూసారా ఫ్రెండ్స్, దీన్ని ఇలా బాగా కలిపి పక్కన పెట్టేసుకుందాం. మా పాప కొంచెం అడుగుతుంది, పెడతాను. ఉప్పు చూడమ్మా, చేతులు కడిగావా?
కడిగానమ్మా.
ఉప్పు సరిపోయిందా?
సూపర్ దీన్నే స్నాక్స్ లాగా తినేస్తే ఎంత బాగుంటుందో.
బాగుందట ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, కలిపేసాను. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ముందుగా నేను మూకుడు పెట్టాను. ఆయిల్ వేసి మనం పానీపూరిని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రై చేసుకుందాం. ఒకసారి అందులో గరిటె ఉంది ఏమ్మా సత్య.
ఆయిల్ బాగా వేడెక్కాక మనం ఈ పానీపూరి వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా రెడీమేడ్ అమ్మడం వలన మనం నిజంగా సేవ్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. లేకపోతే ఎప్పుడు పడితే అప్పుడు పానీపూరి అంటే ఎలా చేస్తాం, చాలా పెద్ద ప్రాసెస్ అయిపోతుంది ఇప్పుడు ఇవన్నీ చేసుకోవడం. ఆయిల్ బాగా వేడెక్కాక మనం పూరి ఫ్రై చేసుకుందాం. ఇంకా వేడెక్కలేదు ఫ్రెండ్స్, ఇది పైకి తేలలేదు చూసారా, మునిగిపోయింది. కొంచెం వేడెక్కాక వేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రై అయిపోతుంది. అర్ధరాత్రి మీద చేయించుకుంటుంది పిల్ల పానీపూరీలు. ఇప్పుడు తినాలనిపిస్తుందంట ఫ్రెండ్స్ వీళ్ళకి.
అవును, నాకు ఇప్పుడే కావాలి.
అందుకే కదా రెడీమేడ్ దొరుకుతున్నాయి ఈజీగా, లేకపోతే ఎప్పుడు పడితే అప్పుడు చేయమంటే మామూలుగా ఉండదు.
రెడీమేడ్ దొరకకూడదు ఇంక ఈసారి.
లేక లేక ఐషు బాల్స్ లాగా భలే ఉబ్బుతున్నాయి ఫ్రెండ్స్.
భలే రౌండ్ వస్తున్నాయి అంటున్నా.
బూరెల్లాగా రౌండ్గా వస్తుంది. మంట తగ్గించుకుందాం, వేడి ఎక్కువైపోతుంది. పడుతుంది అక్కడ వీడియోలో. ఆయిష అల్లరి చేయకు, ఈ పిల్ల చాలా అల్లరి పిల్ల అని అనుకుంటారు.
తీసేసాను.
ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో వస్తున్నాయా, రౌండ్ వస్తున్నాయా? 10 10 ఒక్కొక్కరికి ఎన్ని కావాలి సత్యా?
20 20 తింటాం అమ్మా.
అయ్య బాబోయ్, మొన్న తిన్నారు కదా బాగా పానీపూరి, మళ్ళీ 20 అంట. 10 తినేసరికి అబ్బా చాలా అనిపిస్తుంది.
చెల్లి 30 తింటదంటమ్మా.
తింటుంది 30. భోజనం ఎగ్గొట్టడానికి వేషాలు వస్తుంది.
నువ్వు భోజనం మనం డైట్ చేస్తున్నామని నేనేం చేయాలి ఇక్కడ?
లేకలే
ఒక పానీపూరి తీసుకుంటున్నానమ్మా.
తీసుకో.
నువ్వు చాట్ చేసావు కదా, అందులో ముంచుకొని తింటా.
వేసినట్టు నువ్వే తినేస్తున్నావు.
ఎప్పుడు చేసినా అలాగే చేస్తుంది. మళ్ళీ లాస్ట్లో ఏమీ తిన్నట్టు యాక్టింగ్ చేస్తుంది.
ఆ? నేను మీకన్నా ఎక్కువ రోజు నేను 20 పానీపూరీలు తిన్నాను, మీరిద్దరు 20 కూడా తినలేదు.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం.
నాకు పానీపూరి ఇష్టం.
చూసారా ఫ్రెండ్స్, మనం ఎంతసేపు వేపితే అంతసేపు పొంగుతాను అంటున్నాయి ఇది. మీ ఇంట్లో కూడా నైట్ టైం పానీపూరి చేసుకుంటారా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. తినేదే నైట్ టైము బయటకు వెళ్ళి అని అంటారా? ఇంట్లో చేసుకోండి ఫ్రెండ్స్, ఎన్ని కావాలంటే అన్నీ తినొచ్చు మనం ఈజీగా. ఒక 5 చేసి ఆపేస్తాను. అయితే
ఆపుకో.
ఏంటి ఆయిషా అల్లరి? తెల్లవారులు ఏమంటుందండి, తెల్లవారులు తింటుందంట. ఇలా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, ఇది ఇలాగా ఆలు మనం రెడీ చేసాం కదండి చాటు, అదే అలాగా పానీపూరిలో పెట్టి కొంచెం ఆనియన్స్ వేసి కొంచెం పెరుగు వేసుకొని తింటే చాలా సూపరు. బాగుందా? ఎలా ఉంది సత్య? పానీపూరి కన్నా ఇది అదొక రకమైన టేస్ట్, అదొక టేస్ట్, ఇదొక టేస్ట్ కదా. పెరుగుతో చాలా బాగుంటుంది.
ఆహా. మీ జీవితానికి చాలు.
ఆలు బాగుందా?
కర్రీ ఎక్కువ పెట్టుకోండి.
సూపర్ ఉంది కదా?
పెరుగు కమ్మగా ఉన్న పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో పుల్లగా ఉన్న పెరుగు బాగోదు, టేస్ట్గా ఉండాలి పెరుగు కూడా. ఆనియన్స్ వేసుకున్నావా ఐషా నువ్వు?
వేసుకుంటున్నానమ్మా.
చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా పిల్లలకి స్నాక్ ఐటెం కింద చేయండి ఫ్రెండ్స్, ఇలాగా చాలా బాగుంటుంది.
చూడండి.
అదిగోండి తింటుంది, <laughs> మైమర్చిపోతుంది ఆయిషా అయితే.
సూపర్ ఉంది కదా?
బాగుందా?
మ్మ్.
ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా చేయండి ఒక్కసారి పిల్లలకి, చాలా ఈజీ. మనకి ఆలు ఉడకడానికే టైం పడుతుంది, మిగతాదంతా 10 మినిట్స్ అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.